Welcome to New T V Telugu. Rebel star Prabhas, ప్రముఖ దర్శకుడు సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్ లో వస్తున్న స్పిరిట్ సినిమాలో తాజాగా దీపికా స్థానంలోకి యానిమల్ బ్యూటీ తృప్తి డిమ్రీని తీసుకున్న సంగతి తెలిసిందే. దీనికి ప్రతిచర్యగా దీపికా పిఆర్ టీమ్ స్పిరిట్ స్టోరీని లీక్ చేసినట్లు సమాచారం. దీంతో సందీప్ రెడ్డి వంగ ఆగ్రహం వ్యక్తం చేశారు. డర్టీ పిఆర్ గేమ్స్ అంటూ ఎక్స్ వేదికగా సందీప్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మీరు ఇలా ఏం చేసినా నన్ను ఏం చేయలేరు, ఈసారి మొత్తం స్టోరీని లీక్ చేసుకోండి అంటూ ట్వీట్ చేశారు. ఇదేనా మీ ఫెమినిజం అంటూ సందీప్ రెడ్డి వంగ కౌంటర్లు కూడా వేశారు. నేను ఓ నటికి కథ చెప్పినప్పుడు ఆమెపై వంద శాతం నమ్మకంతో చెప్తాను. మా మధ్య నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ఉంటుంది. కానీ మీరు ఇలాంటి వ్యవహారాలు చేసి మీది మీరే బయట పెట్టుకుంటున్నారు. ఓ యంగ్ నటిని కిందకు లాగడం, ఆమెను విమర్శించడం, నా స్టోరీని లీక్ చేయడం, ఇదేనా మీ ఫెమినిజం? ఒక సినిమా కోసం ఎన్నో ఏళ్ళు కష్టపడాల్సి వస్తుంది. నాకు సినిమానే ప్రపంచం. మీకు ఇది అర్థం కాదు, ఎప్పటికీ అర్థం చేసుకోలేరు కూడా. మొత్తం కథను బయట పెట్టేసినా నాకు పోయేదేమీ లేదు అని సందీప్ రెడ్డి వంగ ట్వీట్ చేశారు. దీనికి డర్టీ పిఆర్ గేమ్స్ అంటూ హ్యాష్ ట్యాగ్ ని జోడించారు. అలానే తనదైన స్టైల్లో హిందీలోని ఓ డైలాగ్ ని కూడా పంచుకున్నారు.